రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బ్రహ్మానందరెడ్డి గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన శ్రీ రామ్దాస్ అత్వాలే గారికి, కేంద్ర మంత్రివర్యులు వారి శ్రీమతి అత్వాలే గారికి, వేదిక పైనున్న ఎందరో మహానుభావులు వారందరికీ, ఆహుతులైన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా గౌరవ మంత్రివర్యులు శ్రీ రామ్దాస్ అత్వాలే గారి నాయకత్వంలో, ఆయన సూచనల ప్రకారం, ఆయన డైరెక్షన్ ప్రకారం మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఈ ఎన్డీఏ కూటమికి వారు కూడా సహకరించి రాష్ట్రంలో ఉన్న రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఓటర్లందరూ కూడా, అభిమానులు, ఓటర్లందరూ కూడా ఈ కూటమికి ఓట్లు వేయండి, చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరచండి అని చెప్పి కూడా విజయవాడ వచ్చినప్పుడు గౌరవ మంత్రి గారు, నేను కూడా ప్రెస్ లో కూర్చొని బ్రహ్మాండమైన ఒక మెసేజ్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు చాలా సంతోషపడ్డారు. మంత్రి గారికి ప్రత్యక్షంగా ధన్యవాదాలు చెప్పారు. నేను మీ పార్టీని బేషరతుగా ఈ కూటమికి సపోర్ట్ చేసేటట్లుగా, ఈ కూటమికి మద్దతు ఇచ్చేటట్లుగా మీరు తీసుకున్న నిర్ణయం బహుగా ప్రశంసనీయమని చంద్రబాబు నాయుడు గారు కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అత్వాలే గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేయడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. మొన్న ఢిల్లీ సీఎం గారు వచ్చినప్పుడు కూడా అత్వాలే గారు స్వయంగా ఆయన దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరు కూడా ఏకాంతంగా దాదాపు గంట సేపు మాట్లాడుకోవడం జరిగింది. రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధి కోసం ఎన్డీఏ అభివృద్ధి చెందవలసిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ కి ఏది కావాలన్నా కూడా కేంద్రం తరఫున నా వంతుగా నేను సాయం చేస్తానని ఆ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మంత్రి గారు స్వయంగా చెప్పడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఒక మంచి వ్యక్తి, మానవతావాది, అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు, దళిత వర్గాలకు అనుకూలంగా ఉండే వ్యక్తి, పేదవారికి అండగా ఉండే వ్యక్తి, ఆయన ఒక్కడే ఎప్పుడు కూడా కేంద్ర మంత్రిగా ఉంటూ గౌరవ ప్రధానమంత్రి మోడీ గారికి ఆయన ఆలోచనల ప్రకారం, ఆయన ఉద్దేశాల ప్రకారం నడుస్తూ ఉన్న మంత్రివర్యులు శ్రీ అత్వాలే గారికి ఈ సభాముఖంగా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. On behalf Telugu Desam Party, on behalf this N D A కూటమి, we are thanking you, Your Honor, Mister Uh, Honorable Minister Athwale, Madam, Telugu Desam Party, we are thanking this Honorable Minister for your support during the election twenty.
ఈ గెలుపులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటానికి, ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటానికి మంత్రి గారి పాత్ర కూడా గణనీయంగా ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ నేను వస్తున్న విషయం కాదు, అది ఒక బ్రహ్మానందరెడ్డికే సాధ్యమవుతుంది తప్పితే అనితర సాధ్యం. ఇంతమందికి చేయటం చాలా సంతోషదాయకంగా ఉంది, కన్నుల పండుగగా ఉంది, మంచి పండుగ వాతావరణంలో జరుగుతుంది ఈ కార్యక్రమం. అందుకని తెలుగుదేశం పార్టీ వస్తున్నప్పుడు మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, అయ్యా నేను ఇట్లా మంగళగిరి వెళ్తూ ఉన్నాను, యాక్చువల్గా వారు నారా లోకేష్ బాబు గారిని కూడా రమ్మని ఆహ్వానించడం జరిగింది. ఆయన బాంబేలో ఉన్నారు, రాలేకపోతున్నారు, ఆయన తరఫున నేను వెళ్తున్నాను చెప్పినప్పుడు మంత్రి గారికి our chief minister asked me to thank you also sir. I told him that I'm going to you to address a gathering here in your presence. He told me to convey greetings to also. మంత్రి ముఖ్యమంత్రి గారు కూడా మంత్రి గారికి అభినందన చెప్పమని తెలియ తెలియజేయడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇప్పుడు మన అందరం కూడా కలిసి రాష్ట్ర అభివృద్ధికి మనందరం కూడా తోడ్పడాలి, మన వంతుగా మనం కష్టపడాలి. ఈ రోజున మనకున్న ఒక ప్రత్యర్థి ఒక జుట్టులు మారి నక్క, అవినీతి సొమ్ముతో మదించిన వ్యక్తి. అతన్ని ఇప్పటి నుంచే మొన్న బ్రహ్మాండంగా చేశారు, మీరు కూడా వృతాభక్తిగా మీరు చేతనంత సాయం మీరు చేశారు, కూటమి అధికారంలోకి రావడానికి సహకరించారు, ఆ అరాచక శక్తిని అణగదొక్కడానికి మీరందరూ కూడా సహకరించారు. అదే తోడ్పాటు, అదే సపోర్టు, అదే మద్దతు రాబోయే మొత్తం ఈ ఎన్డీఏకి మీ పార్టీ ఇవ్వాలని చెప్పి కూడా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా మీ మద్దతు అలాగే ఉండాలి. ఈ అరాచక శక్తి మరలా ఊపిరి పోసుకోకుండా ఊపిరి పోసుకోకుండా మనందరం కూడా అడ్డుపడాలి. మీ శక్తి వంచన లేకుండా కూటమికి సపోర్ట్ చేయాలని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ బ్రహ్మానందరెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఆర్పీఐ పార్టీ ఇంకా బలపడాలి, ఒక గణనీయమైన సపోర్ట్ రావాలి. అవసరమైతే మీరు కూడా రాబోయే రోజుల్లో ఈ ఎన్డీఏ ద్వారా ఈ కూటమిలో పాలు పంచుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, ముఖ్యంగా తమ్ముడు బ్రహ్మానందరెడ్డికి, గౌరవ మంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.